అంగన్వాడీల సమ్మె నిన్న రాత్రి అర్ధరాత్రి వాళ్ళు విరమించారు. రాత్రి 9 గంటల నుంచి 11:30 గంటల వరకు చర్చలు జరిగిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారు, తర్వాత బొత్స సత్యనారాయణ మంత్రి, వీళ్ళు పాల్గొన్న తర్వాత ఆ చర్చలు సఫలమై వాళ్ళు సమ్మె విరమించారు. ఇది సంతోషించదగిన విషయమే. వాళ్ళ కోరికలన్నీ పూర్తిగా అంగీకరించారు. ఆ ప్రభుత్వ సరళి ఎలా ఉంది, ఆ అంశాల మీద భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ ఒక 42-43 రోజుల సమ్మె తర్వాత అయినా ప్రభుత్వం స్పందించి వాళ్ళతో చర్చించి ముగింపు పలకడం అనేది స్వాగతించదగిన ఆ విషయం. కాబట్టి నేను ఈ 2-3 రోజుల్లో కూడా నేను అంగన్వాడీల సమ్మె గురించి అలా మాట్లాడాను. వాస్తవంగా మన సోషల్ మీడియాలో కానీ అలాగే ప్రధాన పార్టీలు కానీ దీన్ని ఒక తీవ్రమైన విషయంగా తీసుకోవడం మనం చూడం. ఎందుకంటే రాజకీయ వాళ్ళు వీటిలోనే మునిగి తేలటం మనకు ఎక్కువగా అలవాటైంది. నిజానికి నిన్న నేను దీని మీద మాట్లాడిన తర్వాత వైసీపీ వాళ్ళందరూ కూడా చాలా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అదేదో అక్కడ వాళ్ళు చాలా సమ్మె చేస్తుంటే దాన్ని వెనక రాజకీయ కుట్ర ఉందనేది గుర్తించాలి. రాజకీయ కుట్ర ఏముంటుంది, వాళ్ళు తెలుగుదేశం ఉన్నప్పుడు చేశారు, వైసీపీ ఉన్నప్పుడు, కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా చేశారు. పనిచేసేవాళ్ళు తమ జీతభత్యాల గురించి, తమకిచ్చిన హామీలు, ఉద్యోగ భద్రత, వీటి గురించి వాళ్ళు ఆందోళన చేస్తారు. అందులో తీవ్ర స్థాయిలో జరుగుతున్న కొంత ఆలస్యం అయింది. దీన్ని కొత్తగా ఏం కోరికలు ఒప్పుకున్నారు? 11 కోరికల్లో 10 కోరికలు ఒప్పుకున్నామని ప్రభుత్వం చెబుతుంది. ముఖ్యమైనది జీతభత్యాలు పెంచాలన్నది. దీని గురించి మటుకు వాగ్దానం ఇంకా మిగిలింది. జూలైలో పెంచుతాం మేము అని చెప్పి ప్రభుత్వం అక్కడ హామీ ఇచ్చిందని చెప్తున్నారు. జూలైలో మీ ఈ ప్రభుత్వము ఎన్నికల తర్వాత మార్పులు అవి రావచ్చు. ఏదైనా అప్పుడు ఉన్న ప్రభుత్వం ఉన్నా కానీ, కొత్త ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా మేము అప్పుడు కూడా అమలు చేయకపోతే సమ్మె చేస్తామని వాళ్ళు చెప్పారంటున్నారు. ఈ సమ్మె కాలాన్ని కూడా జీత వేతనాలు ఇస్తాము, రెండవది కక్ష సాధింపులేమి చెయ్యము, మూడవది కేసులు ఉపసంహరిస్తాము. ఈ మేరకు ప్రభుత్వం అంగీకరించింది. అట్లాగే ఒక మరో ముఖ్యమైనది మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తామని, ఉద్యోగ విరమణ తర్వాత అంగన్వాడీ వర్కర్కు 1.20 లక్షలు, హెల్పర్లకు 50,000 చెల్లించడానికి కూడా ప్రభుత్వం అంగీకరించింది. మట్టి ఖర్చులకు 20,000, బీమా మొత్తం 2 లక్షల చొప్పున చెల్లించడానికి కూడా ప్రభుత్వం ఒప్పుకుంది. సంక్షేమ పథకాలు ఇప్పటివరకు వీళ్ళు ఉద్యోగులు అన్న పేరుతో వీళ్ళకు వర్తింప చేయడం లేదు. కానీ నిజానికి వీళ్ళు పేద వర్గాలకు చెందిన వాళ్ళు, సామాజికంగా కూడా అణగారిన వర్గాలే ఎక్కువ. అందువల్ల సంక్షేమ పథకాలు వాళ్ళకు కూడా అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం ఒప్పుకుంది. అయితే దీని మీద ఇంకా ఆ వివరాలన్నీ ఒక ఒప్పంద పత్రం రాసి 2 రోజుల్లో మీకు ఇస్తామని చెప్పింది. ఇందులో చాలా యూనియన్లు పాల్గొనే Andhra Pradesh Anganwadi and helpers union CITU ప్రధాన కార్యదర్శి ఆమె సుబ్బారావమ్మ, అధ్యక్షురాలు బేబీ రాణి, ఇంకా ఇతర నాయకులు, ఏఐటీసీకి చెందిన అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ తరఫున మంజుల, సరళ వాళ్ళు, ప్రగతిశీల అంగన్వాడీ వర్కర్స్ and helpers union IFTU VR Jyothi, ఇంకా ఇతర నాయకులు కూడా దీంట్లో పాల్గొన్నారు. సరే, ఇది సంతృప్తికరమైన సమగ్రమైన పరిష్కారం కాకపోయినా ఈ సమస్య ఇలాగే కొనసాగుతూ నిర్బంధాలు, అరెస్టులు ఇవి లేకపోవడం ఒకటి. రెండోది, ప్రభుత్వం సూత్రరీత్యా అయినా సరే వీటన్నిటిని అమలు చేయడానికి ఒప్పుకుంది. వాటి కట్టుబడి ఉండటం, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఇచ్చిన హామీ అమలు కాలేదని ఇప్పుడు ఆందోళన చేశారు. ఇప్పుడు చేసిన హామీలో వెంటనే తీర్చగలిగినవి తీర్చటం, మిగిలినవి జూలైలో అన్నారు కాబట్టి ప్రభుత్వం అనేది ఒక కొనసాగింపు, ఎన్నికలు రావచ్చు పోవచ్చు, వాటి ఎట్లా ఉన్నా. అందువల్ల ఇది మనం చాలామంది సమ్మె చేయటం అంటేనే రాజకీయ కుట్ర అంటాం, అలాంటి అభిప్రాయాలు మార్చుకోవాలి. రెండవది, సామాన్యంగా వివిధ కోణాల్లో మాట్లాడే నాలాంటి వాళ్ళని కూడా ఈ సమ్మె గురించి చెప్పగానే ఒక ఛానల్లో అయితే నేను మాట్లాడిన దానికి ఒక 600 500 కామెంట్స్ పెట్టారు వెంటనే. ఇలా జగన్ మీద, వైసీపీ మీద వాళ్ళకి అనుకూలత ఉండొచ్చు, కానీ ఎవరు ఏం మాట్లాడినా కానీ దాన్ని ఏదో నెగిటివ్గా తీసుకొని ఆయనకు వ్యతిరేకంగా అన్నీ చంద్రబాబు చెప్తేనే చేయటం అనేది చంద్రబాబు కంటే ముందు కూడా, జగన్మోహన్ రెడ్డి కంటే ముందు కూడా, మోదీ కంటే ముందు కూడా యూనియన్లు ఉన్నాయి, పోరాటాలు జరుగుతున్నాయి, ఇక ముందు కూడా జరుగుతాయి. ఇంత పట్టుదలగా నిలబడి ఇక్కడి దాకా తెచ్చినటువంటి ఈ ఫలితాలు సాధించిన అంగన్వాడీ యూనియన్లను వాళ్ళను కూడా నేను అభినందిస్తున్నా. నేను కర్నూలు వెళ్ళినప్పుడు అంగన్వాడీ వర్కర్స్ శిబిరంలో కూడా నేను మాట్లాడా, సోషల్ మీడియాలో కూడా నేను మీద పంచుకున్నా. సో దీని మీద మళ్ళీ ప్రభుత్వాన్ని ఏమైనా అమలు చేయడానికి తొందరగా చర్యలు తీసుకొని మళ్ళీ సమస్య రాకుండా చూడాలని చెప్పి మనం కోరుకోవాలి.